Hi yes, welcome to I T V Entertainments. Thumbnail చూస్తే మీకు విషయం అర్థమయ్యే ఉంటుంది కదా. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నాను? Phone tapping ప్రస్తుతం ప్రకంపనలు సృష్టిస్తుంది. రాజకీయాల పరంగా అధికారిక ప్రతిపక్షాల మధ్య దీని విషయంలో ఎక్కువ వాదనలు వింటూ ఉంటాం. Phone tapping ఎక్కడ కావాలంటే అక్కడ ఎవరి మాటలైనా రికార్డ్ చేసే టెక్నాలజీ. అసలు ఈ phone tapping కథ ఏంటి, దీన్ని ఎలా చేస్తారు, ఇద్దరు వ్యక్తులు ప్రైవేట్గా మాట్లాడుకునే మాటల్ని మూడో వ్యక్తి ఎలా వినగలుగుతున్నాడు అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తులు టెలిఫోన్ లేదా మొబైల్ ఫోన్ లేదా ఇంటర్నెట్ ద్వారా జరిగే సంభాషణలను వారికి తెలియకుండా రహస్యంగా వినడం, రికార్డ్ చేసే విధానాన్నే phone tapping అంటారు. వాస్తవానికి ట్యాపింగ్ చేయడం చట్టవిరుద్ధం. దేశ భద్రతకు సంబంధించిన అంశాల్లో ట్యాపింగ్ చేయాల్సి వస్తే నిర్దేశిత ప్రభుత్వ ఏజెన్సీలు కేంద్ర హోంశాఖ అనుమతి తీసుకోవాలి. ప్రైవేట్ వ్యక్తులకు ఎట్టి పరిస్థితుల్లోనూ ట్యాపింగ్ చేయడానికి అనుమతి లేదు. అనుమతి పొందిన ప్రభుత్వ సంస్థలు సైతం ట్యాపింగ్ చేయడానికి బోలెడు నిబంధనలు పాటించాలి. ఎవరి ఫోన్ ఎవరి ఫోన్ అయినా ఎక్కువగా నూట ఎనభై రోజులకు మించి ట్యాపింగ్ చేయడానికి లేదు. ప్రతి అరవై రోజులకు ఒకసారి తాజాగా అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. అత్యవసర పరిస్థితుల్లో అనుమతి లేకుండా గరిష్టంగా ఇరవై నాలుగు గంటలకు మించి phone tapping చేయడానికి వీల్లేదు. ఒకవేళ సదరు ట్యాపింగ్ కేంద్ర హోంశాఖ అనుమతి నిరాకరిస్తే అప్పటి వరకు రికార్డ్ చేసిన సంభాషణలన్నీ కూడా నలభై ఎనిమిది గంటల్లోగా ధ్వంసం చేయాల్సి ఉంటుంది. ఈ ట్యాపింగ్లో రకాలేంటో చూద్దాం. సెల్యులర్ ఇంటర్సెప్టర్స్, వీటిని ఐఎంఎస్ఐ క్యాప్చర్స్ ద్వారా స్ట్రింగ్ రేస్ అని పిలుస్తారు. టవర్ల ద్వారా ప్రసారమయ్యే నిర్దేశిత మొబైల్ సిగ్నల్స్ను ఇవి అడ్డుకుంటాయి. ఇందులోని డేటాను క్యాప్చర్ చేయడమే కాకుండా మొబైల్ లొకేషన్ కూడా ట్రాక్ చేస్తాయి. కాల్స్తో పాటు ఎస్ఎంఎస్లను సైతం సంగ్రహిస్తాయి. V O I P, voice over internet protocol, కమ్యూనికేషన్లను సంగ్రహించేందుకు రూపొందించిన సాఫ్ట్వేర్, హార్డ్వేర్ ఆధారిత సాధనాలేవి. వివోఐపి ప్రోటోకాల్స్లోని బలహీనతలను ఆసరాగా తీసుకొని ఇంటర్నెట్ ప్రయాణించే డేటాను, ప్యాకేజ్లను ఇవి అడ్డుకొని అందులోని డేటాను సంగ్రహిస్తాయి. క్లో క్లోన్డ్ సిమ్ కార్డ్స్, ట్యాపింగ్ చేయాలనుకునే వ్యక్తి ఫోన్కి సంబంధించి క్లోన్డ్ సిమ్ సంపాదిస్తే చాలు, సదరు వ్యక్తి మొబైల్ ఫోన్కు వచ్చే కాల్స్ అన్నీ కూడా చక్కగా వినొచ్చు. రాజకీయపరమైన నిఘా, సర్వీస్ ప్రొవైడర్ సహాయంతో రాజకీయ నాయకుల కాల్స్ రికార్డ్ చేస్తారు. ప్రభుత్వం నుండి దీనికి అనుమతి ఉండదు. అందువల్ల ఇది అక్రమ ట్యాపింగ్గా చెప్పొచ్చు. మానిటరింగ్ సాఫ్ట్వేర్, హానికరమైన సాఫ్ట్వేర్ లేదా స్పైవేర్ను నిర్దేశిత వ్యక్తి మొబైల్ ఫోన్లో వారికి తెలియకుండా దాన్ని ఇన్స్టాల్ చేస్తారు. ఇవి ఆ ఫోన్ సంభాషణలు రికార్డ్ చేసి బయట వ్యక్తులకు పంపించడంతో పాటు ఫోన్లో ఉన్న సమస్త సమాచారాన్ని మనకు తెలియకుండా బహిర్గతం చేస్తుంది. అధికారిక ట్యాపింగ్, ప్రభుత్వ అనుమతి తీసుకొని సర్వీస్ ప్రొవైడర్ సహకారంతో చేసే ట్యాపింగ్ ఇది. క్లెన్సెంటర్ రికార్డర్ ఉపయోగించి సంభాషణలు రికార్డ్ చేస్తారు. లా అండ్ ఎన్ఫోర్స్మెంట్ సంస్థలు డిజిటల్ ఫోరెన్సిక్ కోసం ప్రత్యేకమైన సాఫ్ట్వేర్, హార్డ్వేర్ సాధనాలను ఉపయోగించి ఈ ట్యాపింగ్ చేస్తాయి.
ల్యాప్టాప్ సైజ్ పరికరంతో అక్రమంగా ట్యాపింగ్ చేసేవాళ్ళు పెద్దగా ఎక్విప్మెంట్ కూడా అక్కర్లేదు. ఓ ల్యాప్టాప్ సైజులో ఉండే సెల్యులర్ ఇంటర్సెప్షన్ మిషన్ను కారులో పెట్టుకుంటే చాలు, ఎవరి ఫోన్ అయినా సులభంగా ట్యాప్ చేసేయచ్చు. phone tapping చేయాల్సిన వ్యక్తి ఇల్లు లేదా ఆఫీస్ వద్ద కారు పార్క్ చేసుకుంటే చాలు, అవతల వ్యక్తి సంభాషణలన్నీ వినొచ్చు, రికార్డ్ చేయొచ్చు. ఇందుకోసం ముందుగా ఆ వ్యక్తి ఫోన్ నెంబర్ను మెషన్లో లోడ్ చేయాలి. అనంతరం ఆ వ్యక్తికి ఫోన్ వస్తే ఆటోమేటిక్గా మెషన్లో రికార్డ్ అయిపోతుంది. సదరు వ్యక్తి గొంతును రికార్డ్ చేసి మిషన్ లోడ్ ఫీడ్ చేసినా సరే దాని ఆధారంగా కాల్స్ను మెయిన్ రికార్డ్ చేస్తుంది. ఈ phone tapping ట్యాపింగ్లో రకాల గురించి వీడియోలో తెలుసుకున్నాం కదా. అసలు మన ఫోన్ హ్యాక్ అయిందా లేదా, ఒకవేళ హ్యాక్ అయితే దాని నుండి మనం బయటపడడం ఎలా అనే విషయాల కోసం మరో వీడియో ఉంది. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye T V entertainments.